Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం జీవితంలో పెను మార్పులు సంభవిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఫోన్లు మన తలుక సంసారాలను ఏ రకంగా డ్యామేజ్ చేస్తున్నాయి, ఎక్కువ మంది ఎందుకు కోర్టు వైపు పరిగెడుతున్నారు, కేసుల వైపు పరిగెడుతున్నారు, అసలు ఇంతటి దారుణం, ఇంతటి దుర్గతి ఎందుకు వచ్చింది అనేది కనుక మనం ఒకసారి ఈరోజు ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. ఈరోజు ముఖ్యంగా ఈ ఎపిసోడ్ చేయడానికి గల కారణం కనుక ఆలోచిస్తే, కోర్టుల్లో కోకొల్లలుగా వచ్చేస్తున్నటువంటి కేసులను కనుక చూస్తే భార్యాభర్తలు చిన్న వయసుల్లో చిన్న వయసుల్లోనే కోర్టుల్లో వచ్చి వారు డైవర్స్ కోసం లేదు మెయింటెనెన్స్ల కోసం వారు ఈ రకమైనటువంటి కేసులలో ఇన్వాల్వ్ అయ్యి రావడం, కేసులు ఫైల్ చేసుకోవడం, వారితో పాటు వారి పేరెంట్స్ కూడా ఆ కేసుల్లో రావడం, వచ్చి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఆ బెంచీల మీద కూర్చొని కోర్టు పరిసర ప్రాంతాల్లో ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. దీని అంతటికీ ఎవరు కారణం? ఈరోజు మనం క్వశ్చన్ చేసుకోవాల్సింది, ఎంతో డబ్బు ఇచ్చి ఒక హుందాగా ఎంతోమంది పెద్దల్ని పిలిచి వేద మంత్రాల మధ్య పెళ్లి చేస్తున్నటువంటి ఈ ఫ్యామిలీలు ఆ వ వధువు వరుడు కొద్ది రోజులు మాత్రమే ఉండి విడిపోవడం విడిపోవడం గల మెయిన్ కారణాన్ని కనుక మనం ఒక్కసారి ఆలోచించినైతే అయితే ఎన్నో ఆశలతో అత్తవారింటికి వచ్చేటటువంటి అమ్మాయి కానీ, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ గురించి ఆలోచించుకున్నటువంటి ఆ అబ్బాయి అయితేనేమి, తక్కువ సమయంలోనే వారు విడాకులు అనేటటువంటి సందర్భంలోకి చేరుకోవడం కానీ, దానికి ముఖ్య కారణం ఏంటి అని కనుక ఆలోచిస్తే పూర్వం రోజుల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి లేదు. కారణం కనుక మీరు గమనిస్తే పూర్వం రోజుల్లో ఇంతటి దారుణమైనటువంటి ఇలాంటి పరిస్థితులు వచ్చే సందర్భం లేదు, అలాంటి దుర్గతి ఉండేది కాదు. అప్పటికి ఇప్పటికీ మేము చంద్రమండలంకి వెళ్తున్నాం అనేటటువంటి భావంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజం పూర్వం రోజుల్లో ఎందుకు లేదు అంటే కమ్యూనికేషన్ వ్యవస్థ అనేది లేకపోవడం. కమ్యూనికేషన్ వ్యవస్థ లేకపోవడం వలన ఎవరైనా వారి ఇంట్లో జరిగినటువంటి సందర్భాల్ని వారిలో వారిలే మాట్లాడుకుని చర్చించుకునేటటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడున్నటువంటి పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. ఒకసారి దాన్ని గమనిస్తే ఎప్పుడైతే మనకి ఈ మొబైల్ వాడకాలు ఎక్కువగా రావడం జరిగాయో, దూరంగా ఉండేటటువంటి వ్యక్తులు చాలా దగ్గరగా క్షణాల్లో మన ముందు ఉండేటట్టుగా సంభాషణలు జరపడం కానివ్వండి, వీడియో కాల్స్ చేసుకోవడం కానీ జరుగుతుంది. దీనివల్ల ఈ ఫోన్ వల్లనే ఎంతోమంది జీవితాలు ఈరోజు విచ్ఛిన్నం అయిపోయేటటువంటి పరిస్థితులు. ఇది ఒక రకంగా ఎన్నో రకాలైనటువంటి ఫ్యామిలీలు విచ్ఛిన్నం అయిపోయేటటువంటి పరిస్థితి. ఇలాంటి ఈ పరిస్థితిని ఆపే అవకాశం ఉందా లేదా అంటే ఖచ్చితంగా ఉంది. దానికి ఒకటే కారణం, పెళ్లి చేసుకుంటున్నటువంటి భార్యాభర్తలు ఇద్దరూ కూడా దేనికైనా కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. ఇక ఈ విషయంలో కనుక వస్తే ప్రతి చిన్న విషయానికి తల్లిదండ్రులతో మాట్లాడుకునేటటువంటి అమ్మాయిలు, అదేవిధంగా కొత్తగా పెళ్ళైనటువంటి భార్యాభర్తలు వారి మధ్య ఉండేటటువంటి ఒక అట్రాక్షన్ వలన కమ్యూనికేషన్ ఓవర్ కమ్యూనికేషన్ అవ్వడం, అదేవిధంగా భర్త కొన్ని రోజులకి భార్యతో మాట్లాడే విధానంలో మార్పు రావడం కానివ్వండి, మసులుకునే తీరులో వ్యత్యాసం రావడం వలన వెంటనే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని ఇంక్లూడింగ్ టు అక్కడ ఏదైనా అత్తగారితో మామగారితో మాట్లాడే సందర్భాలు కానీ ప్రతిదీ కూడా ఈ కమ్యూనికేషన్ అనేది ఓవర్ కమ్యూనికేషన్ అయిపోవడం వల్ల ఎక్కువ స్థాయిలో ఇక్కడ అమ్మాయి ఏ విషయమైనా చెప్పడం, అక్కడ నుండి అమ్మాయి తల్లిదండ్రులు దానికి రియాక్ట్ అవ్వడం, రియాక్ట్ అయిపోయి డైరెక్ట్గా ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిపోయి గొడవల కింద మారడం, అనేక పరిస్థితులు చెప్పలేని దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో నడుస్తుంది. దీని అంతటికీ ఏకైక కారణం సెల్ ఫోన్ల వాడకం. ఎప్పుడైతే సెల్ ఫోన్ల వాడకాన్ని మితంగా వాడతారో, వాడొద్దని ఎవరూ అనట్లే, దేనికైనా మితంగా వాడితేనే అది అమృతంగా ఉంటుంది. దాన్ని మితిమీరి వాడితే అది విషంగా మారుతుంది. దానికి గల కారణం ఇదే. తినగ తినగ వేము తీయగా ఉండు అంటే అర్థం ఏంటి? యాక్చువల్గా వేము అనేది ఏంటి? అది కనుక మీరు చూస్తే చేదుగా ఉండేటటువంటిది, చేదుగా ఉండే వేప చాలా చేదుగా ఉండేటటువంటిది. కానీ దాన్ని తినగా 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 ఆ రసం మీకు ఆ బాడీ డైజెషన్లోని బాడీ దీంట్లో నోట్లో కనుక చూస్తే అది తీయ తినగా తినగా నమలగా నమలగా తీయగా అయిపోతుంది. ఇది కూడా అంతే, మితంగా వాడితేనే ఏదైనా ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు. అధికంగా ఇన్వాల్వ్ అయిపోయి అధికంగా మాట్లాడి అధికంగా కమ్యూనికేట్ చేసుకోవడం వల్ల అమ్మాయిలు అమ్మాయిలకు సంబంధించినటువంటి సంసారాలు, అదేవిధంగా అబ్బాయిలు వారి యొక్క సంసారాలు చెడిపోతున్నాయి. ఇలాంటి వాటన్నిటికీ స్వస్తి పలకాలంటే ముఖ్యంగా మీ సెల్ ఫోన్లను పక్కన పెట్టండి. సెల్ ఫోన్లను పక్కన పెట్టని పక్షంలో మీ సంసారాలు విచ్ఛిన్నమైపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సెల్ ఫోన్ వాడకాన్ని నియంత్రించండి. అవకాశం మేరకు మాత్రమే వాడండి. ఒకప్పుడు టచ్ ప్యా టచ్ ఫోన్లు మాత్రం ఉండేవి. అవి ఏంటంటే ఓన్లీ నెంబర్ కొట్టడం, ఏదో మాట్లాడడం కొంతసేపు. ఆ సమయాల్లో వారికి ఇన్కమింగ్ తీసుకునే వారికి కానీ అవుట్ గోయింగ్ చేసేవారికి కానీ ఇద్దరికీ కూడా ఛార్జీలు పడేవి. దానివల్ల తక్కువ తక్కువ మోతాదులో మాట్లాడుకునేవారు. ఇప్పుడు ఏమైపోయింది, ఫ్రీ డేటాలు, ఫ్రీ అన్నీ ఫ్రీ వచ్చాయి. దీనివల్ల అధికం ఎక్కువైపోయి వీడియో కాల్స్ కంటిన్యూగా మాట్లాడడం, ప్రతి విషయాన్ని భర్త లేనప్పుడు తల్లిదండ్రులతో అమ్మాయి షేర్ చేసుకునేటటువంటి విధానం, అత్తమామల పైన ఇస్తున్నటువంటి రిపోర్ట్లు కానీ ఇతరేతర ఇక అనేక రకాలు, ఒకటని చెప్పడానికి లేదు. ఇలాంటివన్నింటినీ ఎవరు ఆపుతారు? ఎవరు ఆపగలరు? మన స్వీయ నియంత్రణతో మనం ఆగాలి.
మనం ఆ నియంత్రణ పాటిస్తేనే మనము మన ఫ్యామిలీలో సెక్యూర్డ్గా ఉంటాయి. మనల్ని చూసి మన పిల్లలు వాళ్ళు కూడా అదే ధోరణిలో అదే పరిస్థితుల్లో ఈరోజు సమాజంలో నడిచేటటువంటి పరిస్థితి. ప్రతి చిన్న విషయానికి సెల్ ఫోన్లు చూసి సెల్ ఫోన్లో కొన్ని చూడకూడనటువంటి యాప్స్ కూడా ఓపెన్ అయిపోయి ఈరోజు పిల్లలు అతి తక్కువ చిన్న వయసుల్లోనే నాలెడ్జ్ విపరీతంగా పెరిగిపోవడం వల్ల మీకు తెలుసో తెలీదో ఇండియాలో ఉండేటటువంటి చట్టాల యొక్క గణాంకాలు ఈ మధ్యకాలంలో చూస్తే యాక్చువల్గా అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరాలు వచ్చాక మ్యారేజ్ చేయాలనేటటువంటి ఒక పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఈ రకమైనటువంటి చూడకూడనటువంటి వెబ్సైట్లన్నీ కూడా మీ చేతిలోనే అరచేతిలో వచ్చి మీకు సెల్ ఫోన్లోనే చూడడం వల్ల పోక్సో కేసుల్లో కూడా చాలా విచిత్రమైనటువంటి హ్యాబిచువల్ అఫెండర్స్ కింద, అంటే అలవాటు పడినటువంటి వ్యక్తులుగా, అదేవిధంగా పద్నాలుగు పదమూడు పదహారు సంవత్సరాల లోపు బాలురు ఇలాంటి సెక్షువల్ ఇంటర్కోర్సుల్లో పార్టిసిపేట్ చేయడం అన్నది కనిపిస్తుంది. దీని అంతటికీ ముఖ్యమైనటువంటి కారణం తల్లిదండ్రులు పిల్లల్ని నియంత్రణలో ఉంచకపోవడం. ఈ మధ్యకాలంలో ఘోరాలు నేరాలు విపరీతంగా పెరుగుతున్న సందర్భాల్లో పిల్లలకి విపరీతమైనటువంటి వెబ్సైట్లలో ఈ రకమైనటువంటి ఏ చిన్న సిచ్యువేషన్ అయినా కూడా రికార్డెడ్ అవ్వడం వల్ల అవి వాళ్ళ మైండ్లో రికార్డ్ అయ్యి మేము అదే ధోరణిలో వెళ్తే బాగుంటుంది అనేటటువంటి సందర్భాల్లోకి వస్తున్నారు. కాబట్టి పేరెంట్స్ ఆలోచించుకోవాల్సినటువంటి నిర్ణయం మీదే. పిల్లల మీ భవిష్యత్తుని కనుక ఆలోచించి నిర్ణయాలు తీసుకోకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఒక పక్క అమ్మాయిలు అమ్మాయిల జీవితాలు పోతున్నాయి, పిల్లలు పిల్లల తలకు నడవడిక తీరు అన్నీ మారిపోతున్నాయి. అన్నింటినీ ఆపాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎవరు వస్తారు ఎవరు ఆపరు, మనమే ఆపాలి. మన నుంచే ఆ మొదలు మొదలవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సెల్ ఫోన్ వాడకాలను నియంత్రించండి. సెల్ ఫోన్ నియంత్రణ కొంతవరకు చేయగలిగితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏవైతే నేరాలు ఉన్నాయో కొంతవరకు తగ్గించేటటువంటి అవకాశం ఉంది. మన ఆలోచన విధానం ఆధ్యాత్మికం వైపు అవ్వచ్చు, లేదు ఇతరత్ర. ఇప్పుడు ఎగ్జాంపుల్ కనుక మీరు చూసుకుంటే నరేంద్ర మోదీ లాంటి గౌరవ ప్రధానమంత్రి గారు ఈ మధ్యకాలంలో యోగా డే అని చెప్పి పెట్టారు. ఇవన్నీ దేనికి పెడుతున్నారని అంటే కారణం ఒకటే, మనం మన ఆలోచనల్లో మంచిని పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో పెట్టింది తప్ప ఈ ట్రాక్ ఏదైతే సైడ్ అవుతుందో ఆ ట్రాక్ను ఆపాలంటే ఖచ్చితంగా మన వైపు చెడుని తీసి మంచిని ఎక్కించుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని కలిగించడానికి ఇచ్చినటువంటి అవకాశాలు ఇవన్నీ. వాటిని మీ పిల్లలు మైండ్లోకి ఎక్కించండి. పెళ్ళిళ్ళు చేసినటువంటి తల్లిదండ్రులు కూడా అమ్మాయి తలక యోగక్షేమాలు తెలుసుకోవడంలో తప్పు లేదు, కానీ అతిగా తెలుసుకుంటే మాత్రం అది మీకే ప్రమాదం, మీ పాప భవిష్యత్తుకి ప్రమాదం. కాబట్టి అలాంటి విషయాల్లో దూరంగా ఉండండి. ఎప్పుడైనా మరీ సమస్య అనుకున్నప్పుడు కమ్యూనికేట్ అవడంలో తప్పు లేదు, కానీ ప్రతి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఏం చేశారు ఏంటి అనే విషయాల మీద తప్పతప్పాలుగా మీరు మాట్లాడడం వల్ల సిచ్యువేషను మీ కంట్రోల్ దాటిపోయి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటికి స్వస్తి పలకాలని చెప్పి మంచి సమాజాన్ని దేశానికి ఇవ్వాలి అనుకుంటే మన ఆలోచన విధానాన్ని మారాలని చెప్పి తెలియజేస్తూ మరి ఒక మంచి ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.